Hi, hello, నమస్తే, welcome to GRTV health channel. నానబెట్టిన ఎండు ద్రాక్ష నీళ్లు తాగడం వల్ల అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పొటాషియం రక్తపోటును నియంత్రించగా, యాంటీ ఆక్సిడెంట్లు గుండె ఆరోగ్యాన్ని కాపాడి క్యాన్సర్ను నివారిస్తాయి. ఫైబర్ బరువు తగ్గడానికి, జీర్ణక్రియ మెరుగుపడడానికి తోడ్పడుతుంది. రోగనిరోధక శక్తిని పెంచి లివర్ సమస్యలను తగ్గిస్తుంది. రక్తహీనతను నివారించి ఐరన్ స్థాయిలను పెంచుతుంది. ఎండు ద్రాక్షలో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. అందుకే నీళ్ళల్లో ఎండు ద్రాక్షను నానబెట్టిన తర్వాత వాటిని తాగితే మీ రక్తపోటు కంట్రోల్లో అవుతుంది. కిస్మిస్ నానబెట్టిన నీళ్లను తాగితే మీ గుండెకు కూడా చాలా మంచిది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు గుండె జబ్బుల బారిన పడకుండా కాపాడుతాయి. కిస్మిస్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మీ శరీరాన్ని క్యాన్సర్ బారిన పడకుండా కాపాడుతాయి. కిస్మిస్ పండ్లలో పెద్ద మొత్తంలో ఫైబర్ ఉంటుంది. ఇది బరువు తగ్గడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ నీళ్లను తాగినట్లయితే ఇమ్యూనిటీ పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. ఎవరైతే లివర్ సమస్యతో బాధపడుతున్నారో వారు ఉదయం లేవగానే కిస్మిస్ నానబెట్టిన నీళ్లను తాగితే చాలా మంచిది. కిస్మిస్ పండ్లను నానబెట్టిన నీళ్లను తాగితే కడుపులో గ్యాస్ తగ్గుతుంది. ఎవరైతే రక్తహీనతో బాధపడుతున్నారో అలాంటి వారు కిస్మిస్ పండ్లను తినడంతో పాటు కిస్మిస్ నానబెట్టిన నీళ్లను తాగితే వారి శరీరంలో ఐరన్ విలువలు పెరుగుతాయి. కిస్మిస్ పండ్లను తింటే మలబద్ధకం కూడా తొలగించవచ్చు.